అర్హులందరికీ సంక్షేమ పథకాలు.
అలాగా
సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏజెన్సీలో గిరిజనేతరుల సమస్యలను పట్టించుకోండి, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో భూమి లేని కూలీలకు న్యాయం చేయండి.
ప్రాణాలు ప్రాణాలు ఉంటాయి అందుగురించి అంతకుమించి
అంటే అర్హులందరికీ కూడా సంక్షేమ పథకాలు అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఉమ్మడి ఆదిలాబాద్ ఇన్ఛార్జి రాష్ట్ర మనకి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క ఆదేశించారన్నమాట. నాలుగు సంక్షేమ పథకాలను పకడ్బందీగా పారదర్శకంగా ఈ నెల ఇరవై ఆరు నుంచి అమలు చేస్తున్నాము అని చెప్పేసి ఈవిడైతే చెప్పారు.
పైసలు డబ్బులు ఉంటాయి.
ముఖ్యంగా ఈవిడ ఏం చెప్తున్నారంటే రేషన్ కార్డు లేని పేదలందరికీ ఆహార భద్రతా కార్డులు అందిస్తున్నామని, భూమి లేని రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద రెండు విడతలుగా పన్నెండు వేలు అందిస్తున్నామని గ్రామ స్థాయిలో జాబితాలను సందర్శించి చెప్పారు. సో ఈ విధంగా ఇల్లు లేని వారికి ఇల్లు లేని వారికి ఇండ్లు నిర్మించాలని వీరైతే చెప్పారన్నమాట. అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు అయితే ఇస్తామని, అదేవిధంగా రైతు బంధు సాగు చేస్తున్న భూములకు రైతు బంధు పథకంతో పాటు అందరికీ కూడా అన్నీ కూడా ఒకేసారి నాలుగు పథకాలు కూడా ఒకేసారి విడుదల చేస్తామని చెప్తున్నారు. సో ఈ విధంగా నాలుగు పథకాలకు సంబంధించి పకడ్బందీగా అమలు చేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.